శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస పట్టణంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బ్రహ్మపూర్ నుంచి సూరత్ వెళ్లే నూతన అమృత్ భారత్ రైలును ఒరిస్సాలో వర్చువల్గా శనివారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అమృత్ భారత్ రైలును శ్రీకాకుళం రోడ్ రైల్వే స్టేషన్ వద్ద జెండా ఊపి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వాల్తేర్ రైల్వే డివిజన్ డీఆర్ఎం, శ్రీకాకుళం జిల్లా collector, Srikakulam RDO, railway board members, NDA కూటమి సభ్యులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామ్మోహన్ మాట్లాడుతూ ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యాన్ని సాధించే దిశగా ఈ అమృత్ భారత్ రైళ్లు మన దేశం అభివృద్ధి ప్రగతికి ప్రతీకగా నిలుస్తున్నాయి. ఇంతటి దూరదృష్టి కలిగిన ముందడుగు వేసిన గౌరవ ప్రధానమంత్రి గారికి మరియు రైల్వే మంత్రి శ్రీ అశ్విని వైష్ణవ్ గారికి కృతజ్ఞతలు తెలిపారు. అమృత్ భారత్ పథకంలో భాగంగా స్టేషన్ అభివృద్ధి మరియు ఈ నూతన రైళ్లు శ్రీకాకుళం ప్రాంతానికి మరింత అభివృద్ధి చేకూర్చనుంది అని అన్నారు.
నేనేమో మీ ట్రైన్లు స్టేషన్లు ఎలాగున్నాయో, ఎంతమంది జనాభా ట్రైన్లు ఎక్కుతున్నారో అంతమంది జనాభా నేను విమానాల్లో ఎక్కించాలని నేను కూడా ప్రయత్నం చేస్తున్నాను. ఇద్దరం కూడా అలాగా ఒకరి దగ్గర ఒకరు నేర్చుకొని ముందుకెళ్తున్నాం. అది మన భారతదేశం తాలూకా గొప్పతనం అని కూడా ఎప్పటికప్పుడు మేమిద్దరం కూడా మాట్లాడుకుంటాం. కాకపోతే ఈరోజు కేబినెట్ మినిస్టర్లుగా మేమందరం కూడా ఏదైనా ఒకటి చేయగలుగుతున్నామనంటే దానికి ఏకైక కారణం, ఏకైక శక్తి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అనేది ప్రజలందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు ఒక ఆర్థిక శక్తిగా ఈ భారతదేశాన్ని ప్రపంచంలోనే 4వ స్థానంలో కూర్చోబెట్టినటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు. గతంలో దేశంలో ఎవరైనా సరే ఏదైనా ఒక కార్యక్రమం బయటకు దేశాలకు వెళ్ళి ఒక భారతీయుడిగా చేయాలనంటే కాస్త ఇబ్బంది పడేవారు, కాస్త మొహమాట పడేవారు. కానీ ఈరోజు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా నేను భారతీయుడు, నా సంస్కృతి ఇది, నా భాష ఇది అని గొప్పగా ప్రపంచం నలుమూలల్లో కూడా చెప్పుకుంటున్నారనంటే ఆ ధైర్యం అందరికీ ఇచ్చినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారిని తెలియజేసుకుంటున్నాను. ఆయన ఈ 11 సంవత్సరాలు తెచ్చినటువంటి సంస్కరణ వల్ల దేశం ఈ రోజు పరిగెడుతూ అభివృద్ధి వైపు ముందుకు వెళ్తుంది. ఆయన ఆలోచనల ద్వారానే GST 2.0 మళ్ళీ రిఫార్మ్స్ కూడా తీసుకొని వచ్చి సామాన్యుడు ఆయన కొనుక్కునే సబ్బు దగ్గర నుంచి ఈ రోజు ఒక వ్యక్తి కారు కొనుక్కునే దగ్గర వరకు కూడా ప్రతి దాని మీద కూడా GSTని తగ్గించి ధరలు తగ్గించే విధంగా ఒక పండగ వాతావరణం తీసుకొని వచ్చి మళ్ళీ ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేయడానికి మంచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఒక పక్కన నరేంద్ర మోదీ గారు, మరొక పక్కన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, అందరూ కూడా కలయికతో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత 5 సంవత్సరాలుగా చిన్న భిన్నం అవుతున్నటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ దగ్గర చేర్చి మళ్ళీ ఒక గాడిలో పెట్టి అభివృద్ధి వైపు నడిపిస్తున్నారు. ఎందుకు కష్టపడుతున్నారు నాయకులు ఒక్కసారి మీరు అందరూ కూడా గమనించాలి. కేవలం మన కోసమే కాదు, మన భావి తరాల కోసం, మన పిల్లల కోసం. ఇప్పుడే కేంద్రీయ విద్యాలయం నుంచి పిల్లలు మీరు అందరూ కూడా చూశారు, ఎస్ఏలు రాస్తున్నారు, చదువుకుంటున్నారు. వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు ఉండాలి, వాళ్ళు పెద్దయినప్పుడు మంచి.
మరిన్ని వీడియోస్ కోసం Btv Mediaని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.